ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా రక్షణ శాఖ మంత్రులు రాజ్నాథ్ సింగ్ గారికి, మరి దీన్ని కృషి చేసినటువంటి నారా లోకేష్ గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, దీని మొత్తానికి సంధానకర్త అయినటువంటి మా ఎంపీ కేసీఆర్ శివనాథ్ చిన్ని గారికి ధన్యవాదాలు. ఈ విషయంగా మరి జగ్గయ్యపేట ఏరియాలో జయంతిపురం వేదాద్రిలో ప్రభుత్వ భూములు అందుబాటులో ఉన్నాయని చెప్పి గతంలో కూడా 2009-14 ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఆనాడు ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి మీరు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2024 కూడా ముఖ్యమంత్రి గారికి మా ప్రాంతంలో భూములు ఉన్నాయి, గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి కాబట్టి ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయని చెప్పినప్పుడు మా కేసీఆర్ చిన్ని ఏదైతే శివనాథ్ గారు ఎంపీ గారు పదే పదే అటు లోకేష్ గారిని అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ని ఫాలోఅప్ చేసుకుంటూ ముఖ్యమంత్రిని ఫాలోఅప్ చేసుకుంటూ నిజంగా మరి క్లస్టర్ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే రక్షణ శాఖ సంబంధించినటువంటి డిఫెన్స్ ఏదైతే పరికరాలు తయారు చేసే ఇండస్ట్రీస్ ఇక్కడ వస్తాయి, తద్వారా ఉద్యోగాలు కావచ్చు, ఉపాధి కావచ్చు, మన యొక్క ప్రాంతానికి మంచి గుర్తింపు వస్తుంది, రాష్ట్రానికి ఆదాయ వనరులు అవుద్ది. ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడం వల్ల ప్రత్యేక జగ్గయ్యపేట జయంతిపూర్లో ఏపీఐసిసి ల్యాండ్స్ 500 ఎకరాలు ఉంటే గతంలో కోర్టు ఇష్యూ ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు ఎంపీ కేసీఆర్ శివనాథ్ గారు నేను పదే పదే ఫాలోఅప్ చేసి కోర్టులో కేసు డిస్పోజ్ చేసి ప్రభుత్వాన్ని కూడా ఏపీసీసీకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. 500 ఏకర్స్ కాకుండా వేదాద్రిలో యామాద్రి సిమెంట్స్ పక్కన 700 ఎకరాలు ఉన్నాయి. మన ఎంపీ సిన్ని గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, ఆర్టీఓ గారు, నేను కూడా వెళ్ళాం, విజిట్ చేసాం. అవన్నీ కూడా డిఫెన్స్ క్లస్టర్స్ ఏర్పాటు చేయడానికి సానుకూలంగా ఉంది కాబట్టి ఆ భూములు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా దానికి అటాచ్ అయిన నందిగామ కాన్స్టిట్యూన్సీలో కూడా 500 ఏకర్స్ ఉన్నాయి. 300 ఎకరాలు జయంతిపూర్లో కూడా dispute, government versus public private పార్టీలు డిస్ప్యూట్, అది కూడా త్వరలో క్లియర్ చేసి దగ్గర దగ్గర 2000 ఎకరాలు ఈ డిఫెన్స్ క్లస్టర్స్ ఏర్పాటు చేయడానికి అనేక అంటే దీనికి రవాణా రంగ మన ఇది రక్షణ రంగానికి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ వస్తాయి. దానివల్ల చాలామందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయింది, మన ప్రాంతానికి మంచి గుర్తింపు వస్తుంది. దీని ప్రత్యేకంగా ఈ యొక్క కృషి చేయడంలో మా ఎంపీ కేసీఆర్ శివనాథ్ చిన్ని గారికి ప్రత్యేక ధన్యవాదాలు. రాష్ట్రంలో ఎన్నో చోట్ల ఏర్పాటు చేయొచ్చు. ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం గతంలో ఫిబ్రవరిలో కూడా లోకేష్ గారు మరి రాజ్నాథ్ సింగ్ కలవటం, నిన్న చంద్రబాబు గారు ప్రత్యేక ఢిల్లీ పర్యటనలో కూడా ఇవి ప్రస్తావించడం, వాళ్ళు ఆమోదించడం, దీని అన్నిటికి కూడా అనుసంధానం చేసినటువంటి మా ఎంపీ కేసీఆర్ శివనాథ్ చిన్ని గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇంకా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వ అధికారం ఉన్నప్పుడు టిడ్కో ఇల్లు స్టార్ట్ చేస్తే గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల టిడ్కో ఇల్లు అయిపోయినాయి. ఈ విషయాన్ని ఎమ్మెల్యే సందర్భంగా మేము కూడా అసెంబ్లీ ప్రస్తావన జరిగింది. ప్రభుత్వం కూడా హామీ ఇచ్చారు. దీన్ని హడ్కో లోన్ తీసుకొని కంప్లీట్ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేస్తారు. త్వరలో మన ఈ మధ్య ముఖ్యమంత్రి కలవడం, నారాయణ మినిస్టర్ గారు కలవడం, మున్సిపల్ మినిస్టర్ కలిసాం. త్వరలో దాన్ని కూడా పూర్తి చేసి లబ్ధిదారుగా అందజేస్తాం.
వైసీపీ ప్రభుత్వం.